అది దేవుని దయ. అరే మనుషుడు తనకు తాను సహాయం చేసుకోలేని నిస్సహాయ స్థితిలో నిలబ నిలబడి ఉండగా వాడికి దయ చూపించాలి, వాని పట్ల ప్రేమను కనపరచాలి. ఎందుకయ్యా అంటే నేను నిత్యుణ్ణి, వాడు నిత్యుడు, నా స్వరూపము నా పోలికలో కలగజేయబడ్డాడు. తెలియక బలహీనతతోనూ స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగం చేసుకొని పాపం చేశాడు, అపవాది యొక్క మోసంలో పడిపోయాడు. కాబట్టి వాని పట్ల నా దయ, వాని పట్ల నా ప్రేమ కలగలిపి క్రీస్తు ప్రభు శిలువ మరణంలో కృపగా చూపించాడు మనుషుడికి. సమస్త మనుషులకి రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై సమస్తమైన భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచూ ఉండవలనని బోధించుచూ ఉన్నది అన్నాడు. కృప ప్రత్యక్షమైన స్థలము క్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణంలో మరణం. ఎవరైతే క్రీస్తు ప్రభు శిలువ మరణమునందు విశ్వాసం ఉంచుతారో వారు దేవుని కృప పొందుకుంటారు. దేవుని కృప బయలుపరచబడింది, కల్వరి శిలువలో బయలుపరచబడింది. ఆ కృప యొక్క రూపం మనుషులు అర్థం చేసుకోవాలి. కృపకు రూపం ఉంది. ఏంటా కృపకున్న రూపం? మరలా అంటున్న బాగా గుర్తుపెట్టుకో. అనర్హులమైన మనల్ని దేవుడు ప్రేమించాడు. అనర్హులకి అర్హత దయచేశాడు. అయోగ్యులమైన మనల్ని దేవుడు ప్రేమించాడు. యోగ్యత లేదు మనకి ఏమాత్రం దేవుడి దగ్గర క్షమాపణ పొందుకోవడానికి. అయినప్పటికీ దేవుడు ఏం చేశాడంటే మనల్ని క్షమించడానికి సహాయం చేశాడు. తన కృపను ప్రత్యక్షపరిచాడు అన్నమాట. ఆ కృప ప్రత్యక్షమైంది. లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో కృప యొక్క రూపమును మనం ఆలోచన చేస్తాం. మీకు అర్థం కావడానికి ప్రభు యేసు చెప్పిన ఒక ఉపమానమును ఆలోచన చేస్తే కృప